వచ్చింది వచ్చింది నా దాంట్లో.
కార్తీక్ సోషల్ మీడియా ఎంత చేయాలి?
Okay sir.
తీసే ఫోటోలు.
Okay sir.
Okay అండి.
Sir. Okay sir. Okay sir.
పక్కెళ్ళిపోక.
Okay sir.
Okay.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. బాబాయ్ ఓకే బాబాయ్.
వెళ్ళండి, లేకపోతే ఆ దగ్గర.
లాభం మనం కొంచెం వెనక్కి జరగ.
Okay.
Okay sir. Okay అన్న.
అదండి సార్.
AP
ఏ అందరూ నుంచోండి, నుంచోండి.
మరి మీ ఫోటో ఎవరు తీస్తారా?
బాజీకి ఇచ్చాను.
Okay sir.
ఎన్నిసార్లు జనాన్ని?
Okay okay.
Okay sir. Okay sir. Okay sir.
ఇదండి.
Ali bhai వెలుగు అన్నా అన్నా
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం. జై రాజా, జై రాజా,
అన్నా పూలే మాకండి అన్నా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
Sir okay sir.
కానీ కానీ గుద్దుకోండి, మీరే గుద్దుకోండి. ఏదో లౌడ్ అడ్డం పెడతావు.
అన్నా అన్నా జగన్ అన్న కొంచెం అన్నా.
ఏ హలో గోపి,
అరే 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 అన్నా
రంగ కుదురు, రంగుల కుదురు, రంగుల కుదురు సెంటర్లో ఎన్టీఆర్ బొమ్మ దగ్గర ఏజీరా గోపి
ముందు అన్నయ్యకి అన్నయ్య
ఏ వాళ్ళ ఆప ఆపడా ఏది
కెమెరా కట్టరా మాకండి అమ్మా.
ఓకే కుదిరితే
చూస్తున్నారా?
Okay sir, okay sir, okay sir, okay sir,
వెళ్ళి ఆపమని చెప్పు. మీకు మీరే కంట్రోల్ చేసుకోలేకపోతే ఊరుకోండి చాలే కానీ.
okay sir.
ఇది ఇది
Okay sir. Okay okay sir.
సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో కొత్త సంవత్సరం వెలుగులతో, కొత్త సంవత్సరం ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది. వైసీపీ పార్టీ ప్రజలకు ఇచ్చిన మాట మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో కొనసాగించిన పాలన చూసి ప్రజలు ఘనమైనటువంటి ఎవరు ఊహించలేనటువంటి తీర్పును చెప్పబోతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు. మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, మనకున్న సమయం మూడు నెలలు. ఈ మూడు నెలల్లో ప్రతి ఒక్క కార్యకర్త తమ వంతు బాధ్యతగా ఈ పార్టీని నేను గెలిపించాలనే భావన మీకు వచ్చేలాగా మీ అందరూ పనిచేసి మన నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకొని, ఎందుకంటే ఆయన ఒక సవాల్ విసిరాడు, మరలా ముఖ్యమంత్రిగానే అగౌరవపరిచినటువంటి ఈ సభలోకి ప్రక్షాళన చేసి మిమ్మల్ని ఓడించి పారదోలి ప్రజలు మీకు గుణపాఠం చెప్పినప్పుడే నేను ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పినటువంటి మాటలు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మనందరం కూడా కలిసి ఈ రోజున సంఘటితంగా మనం ఓడించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ కుటుంబాన్ని ఏ రకంగా ఎదాలి, మనం ఏ రకంగా దినచర్యలో మనం ఎదగాలన్నా, మనం జీవనం గడవాల గడవాలన్నా మనం ఏ రకంగా అయితే కష్టపడతామో ఆ రకంగా లక్ష్యంతో ఈ యొక్క దుర్మార్గ పాలనని తుదముట్టించాల్సిన బాధ్యత మీ అందరి ప్రజస్కంధాల మీద ఉంది అని చెప్పి, నూతన సంవత్సరంలో మీ అందరికీ కొత్త వెలుగు, సమాజంలో సముచితమైనటువంటి స్థానం, మీ అందరి వ్యక్తిగత జీవితాల్లో ఆనందం కలగాలని చెప్పి, ఆ రకంగా నూతన సంవత్సరం మీకు అండగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని మిమ్మల్ని మీ అందరికీ కూడా ఆ రకమైనటువంటి అభివృద్ధిని ప్రసాదించమని చెప్పి కోరుకుంటూ, ఈనాడు నాకు దాదాపు అరవై మూడు సంవత్సరాలు, పదిహేడేళ్లప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఇప్పుడు వరకు కూడా ఆడిన మాట తప్పకుండా సాధ్యమైనంత వరకు కూడా ప్రజలతో మమేకం అవ్వాలని మీ అందరి హృదయాల్లో చిరస్థాయిగా చిరస్మరణీయంగా నా ఆఖరి శ్వాస వరకు కూడా ప్రజా జీవితంలో గడపాలని రాజకీయాల్లోకి వచ్చాను. ఈ సంవత్సరం కూడా అదే రకంగా నా జీవితం గడిచిద్దని చెప్పి నాకు నమ్మకం. అదే నమ్మకంతో నా తుది శ్వాస వరకు కూడా ప్రజలతోనే మమేకం అవుతాను. మీలో ఒకటిగా జీవించాలని, ఆ జీవించే శక్తి ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని, అలాంటి సేవతోనే నా జీవితం అంకితం అని చెప్పి మీ అందరికీ మీ అందరి ఇచ్చిన ఆశీస్సులు, సహకారం, మీ అందరి యొక్క అభిమానం, ఆత్మీయత ఎప్పుడు కూడా మర్చిపోలేంది అని చెప్పి, సమస్య ఉన్నప్పుడు సమస్య పట్ల నా స్పందన, మిగతా అందరూ కూడా నాకు సమానం. అదే దృక్పథంతో నా రాజకీయ ప్రయాణం.
ఎంతో మంది మామూలుగా కవులు చెప్తా ఉంటారు, వస్తా ఉంటారు, పోతా ఉంటారు, కొత్త నీరు వస్తా ఉంటది, పాత నీరు పోతా ఉంటది అనేది. నాకు కొత్త నీరు రావటమే కానీ పాత నీరు పోదు. నా జీవితం అది. కొత్త మనుషులు వస్తారు కానీ పాత మనుషులు పోరు. నా జీవితం అది. నా జీవితానికి అదే అర్థం, అదే బలహీనత, అదే బలం, అదే జీవితానికి అంకితం అవుతానని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, కొత్త సంవత్సరం మన సంవత్సరంగా, మనందరి సంవత్సరంగా, మనందరం ఆనందపడే సంవత్సరంగా ఈ సంవత్సరం రాబోతుంది, ఉండబోతుందని చెప్పి మీ అందరికీ అభయం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా పార్టీ నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం.